హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. నేనైతే లాస్ట్ వీడియోలో చూపించాను కదా మా పిల్లలకి రాఖీ ఎవరెవరు కట్టారు అని. నెక్స్ట్ వీడియోలో నేను ఎవరికి కడతానని చెప్పాను కదండి. అలాగే నేను మీకైతే నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా అండి. నేను రాఖీ పండుగ రోజు ఎవరికి రాఖీలు కట్టానో నేనైతే ఈ వీడియోలో మీకైతే చూపిస్తానండి. ఫస్ట్ అయితే మేము మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ మేమైతే అన్నయ్యకి రాఖీ అయితే కట్టేసి ఇంకా నెక్స్ట్ మా అక్కయ్య వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. ఇద్దరు అన్నయ్యలకైతే రాఖీ కట్టానండి. ఇక్కడ అన్నయ్యకి అయిపోయినాక ఇంకా అక్కడ మా అక్కయ్య వాళ్ళ ఇంటికి మా అన్నయ్య వస్తాడు అంటే మేమందరం అక్కడికి వెళ్ళామండి. ఇంకా మా సిస్టర్స్ వాళ్ళందరూ కూడా అక్కడికే వచ్చారు. అక్కడనే ఈసారి సెలబ్రేషన్ చేసుకుందామని ఇంకా రాఖీ పండుగకి అందరం ఇక్కడికే వచ్చామండి. చాలా బాగా జరిగిందండి. అక్కడ కూడా చాలా బాగా జరిగిందండి. అక్కడ అన్నయ్యకి కట్టేసి ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్కి అయితే అన్నయ్య అవుతారు కదండి, అక్కడ కట్టేసి ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ కూడా అన్నయ్య చేసేవారికి మేము అన్నీ రెడీ పెట్టేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి ఇక్కడ కూడా. అసలు పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ అయితే పిల్లలకైతే వాళ్ళ అక్కయ్యలైతే కట్టారు. కట్టిన వీడియో అయితే మీకైతే ఆల్రెడీ పోస్ట్ చేశా కదా, చూసారు కదా. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు మేమైతే మాకైతే అన్నయ్య ఉన్నారు, అన్నయ్యకైతే రాఖీ కడదామని ఇంకా అందరం అయితే రాఖీ కడుతున్నామండి. మా సిస్టర్స్ వాళ్ళు, నేను చిన్న కదా, మా సిస్టర్స్ వాళ్ళందరూ కట్టినాక నేను కడదామని ఆగినాం. ఇంకా మా సిస్టర్స్ వాళ్ళైతే అందరు రాఖీ కడుతున్నారండి. చాలా బాగా జరిగిందండి మాకైతే రాఖీ పండుగ. మీకు ఎలా జరిగిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మా పెద్ద అక్కయ్య అయితే రాఖీ కట్టేస్తుంది మా అన్నయ్యకి. ఇంకొక అక్కయ్య రాలేదని చెప్పాను కదండి, అదే అండి అక్కి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఒక బాబు రాలేడు, ఆయన వాడు అక్కి, వాళ్ళ మమ్మీ కూడా రాలేదండి. మా సెకండ్ అక్కయ్య, ఆ అక్కయ్య అందుకు కూడా మేము ఆల్రెడీ అక్కయ్య కొన్ని పంపించేసింది రాఖీలు. తను ఇంకొక ఫంక్షన్ కంపల్సరీ వెళ్ళాలని వెళ్ళింది, అందుకోసమే రాలేకపోయింది. ఆ అక్కయ్య రాఖీ కూడా మేమే కట్టేసాము. మా పెద్ద అక్కయ్య కట్టేసింది, ఇంకా చిన్న అక్కయ్య కూడా కట్టేస్తుంది. చాలా బాగా అనిపించిందండి మాకైతే రాఖీ పండుగ సెలబ్రేషన్స్. మీకు ఎలా జరిగాయో నాకైతే కామెంట్ చేయండి కంపల్సరీ. ఇంకా పిల్లలు కూడా వాళ్ళది అయిపోయింది కదండి, వాళ్ళ చేతులు అయితే మొత్తం నిండిపోయినాయి రాఖీలు. వాళ్ళు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు రాఖీలు చూసుకుంటే వాళ్ళ హ్యాపీనెస్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు. మేము ఇక్కడ రాఖీ సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాము. రాఖీ పండుగ అయితే బాగుందండి. ఇంకా నా వంతైతే వచ్చింది. ఇంకా నేనైతే మా అన్నయ్యకి అయితే రాఖీ కడుతున్నాను. ఇదిగోండి నేను తెచ్చుకున్నా కదండి రాఖీలు అయితే అందరం ఎవరిది వాళ్ళు తెచ్చుకున్నాము. చాలా బాగా అనిపించిందండి. ఇంకా చాలా ఇదిగో చూసారా నిండిపోయింది చేతి మొత్తం. ఇది నేనండి, నేనైతే మా అన్నయ్యకి అయితే రాఖీ కడుతున్నాను. మీరు ఎలా జరుపుకున్నారండి? మీ అన్నయ్యకి రాఖీ ఎలా కట్టారు, ఎక్కడ జరుపుకున్నారో అదంతా కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగా అనిపించింది. మీకు ఒక నా వీడియోస్ నచ్చితే షన్ను యశు వ్లాగ్స్ కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను కూడా మా అన్నయ్యకి రాఖీ కట్టానండి.
పిల్లల చేతులు అయితే మొత్తం నిండిపోయినాయండి. వాళ్ళు ఒక్కొక్క చేతి ఒక్కరు చూపించుకుంటా కాంపిటీషన్ పడుతున్నారు, అక్కడ ఉన్నారు. ఇంకా నేనైతే ఓకే రైట్ కట్టేశాను అని ఫింగర్ అయితే చూపిస్తున్నాను. ఇది మొత్తం నిండిపోయింది చూసారా మా అన్నయ్య చేతి కూడా. ఇంకా నేనైతే ఒక స్వీట్ తెచ్చాను, స్వీట్ అయితే తినిపించేస్తున్నాను. చాలా వెరైటీగా అనిపించిందండి ఈసారి అయితే మాకైతే రాఖీ పండుగ పిల్లలతోని. ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది, మన పద్ధతి మనం అయితే కడుతున్నాము. ఇది చిన్న పాప అయితే కడుతుందండి, మా అన్నయ్య వాళ్ళ పాప అయితే. ఇంకా చిన్నది కదండి, ముడియడానికి పాపం కష్టపడుతుంది. మెల్ల మా అన్నయ్యని పట్టుకొని మరీ వేపిస్తున్నారు. ఇలా జరుగుతుంది మా రాఖీ పండుగ సెలబ్రేషన్స్ అయితే. వీడైతే వదులుతలేడు చిన్నోడు, వచ్చినప్పటి నుంచి స్వీట్స్ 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 వాడు తింటాడు, మళ్ళీ కఫ్ వస్తుంది, ఫీవర్ వస్తుంది అని టెన్షన్ ఎక్కువైపోతుంది నాకైతే. ఇంకా చేతి మొత్తం చూపించమంటే ఒకసారి చేతి మొత్తం చూపిస్తున్నది, భలే ఉంది కదండి. అందరం అక్కచెల్లెలు రాఖీ కట్టేసరికి చేతి మొత్తం నిండిపోయింది. ఇంకా మన దాంట్లో అయితే ఏంటంటే ఈ రాఖీ కట్టి ఫస్ట్ బొట్టు పెట్టి రాఖీ కట్టినాక స్వీట్ తినిపిస్తాం. స్వీట్ తినిపించినాక ఇంకా హారతి అయితే ఇస్తాం కదండి. ఇంకా ఇవి చూసారా చేతి ఎట్లా నిండిపోయింది. మేమైతే ఫోటో తీసుకుంటాం, వీడియో తీసుకుంటాం. అన్న ఇలా పెట్టు అంటే ఇలా పెడుతున్నాడు. ఇంకా నెక్స్ట్ అద్దెకు మా బావ వాళ్ళు కూడా కూర్చున్నారు, వాళ్ళకు కూడా రాఖీ కట్టాలి కదా. ఇంకా మా అక్కయ్య వాళ్ళ చిన్న పాప వాళ్ళు కూడా, ఇంకొక అన్నయ్య వస్తే ఆ అన్నయ్య కూడా రాఖీ కడుతుంది. అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరు కలిసి చేసుకునే పండుగ మెయిన్ ఇదే కదండి రాఖీ పండుగ. ఎంత దూరం ఉన్నా ఈ పండుగకి అందరు కలుస్తారు. మ్యాక్సిమం అందరు కలిసి ఇది పండుగ చేసుకుంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మీరు కూడా ఎక్కడెక్కడ ఉన్నా వచ్చి ఈ పండుగ అయితే కంపల్సరీ అన్నదమ్ములు అయితే అక్క చెల్లెలు అందరూ కలిసి అయితే చేసుకోండి. మ్యాక్సిమం పోస్ట్లో రాఖీలు పంపించకుండా ఇలా వచ్చి రాఖీలు కట్టేటట్లు ప్లాన్ చేసుకోండి. ఏదో అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడైనా రాకండి, కానీ మ్యాక్సిమం 99% రావడానికి అయితే ప్లాన్ చేయండి. చాలా మంచిగా మేమైతే చాలా హ్యాపీగా చేసుకున్నాము. మీరు కూడా ఇట్లనే హ్యాపీగా చేసుకోవాలని అయితే నేను కోరుతున్నానండి. ఎప్పుడైనా దూరం ఉన్నాడు ఎందుకులే పోస్ట్లో పంపిస్తే అయిపోతుందిలే అన్న ఫీలింగ్ ఎవరు పెట్టుకోకండి. మనం కలిసేదే లైఫ్లో అంటే అన్నయ్యకి రాఖీ అన్నీ చేస్తాం, అన్ని పండుగలకి ఏదున్నా చేస్తాం, కానీ రాఖీ పండుగ రోజు రాఖీ కడితే ఎంత హ్యాపీ అనిపిస్తుందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నా ఫీలింగ్ మీతో షేర్ చేస్తున్నా, మీకు కూడా అలా అని అనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ రాఖీ కట్టినాకైతే హారతి ఇవ్వాలని చెప్పాను కదండి. మేమైతే ఇంకా మా అన్నయ్యకైతే హారతి ఇస్తున్నాము. ఇక్కడ ఒక పాట కూడా పాడాము, శ్రీనివాస అందుకోవా వెంక మంగళహారతి అంటే మా అన్నయ్య పేరు శ్రీనివాస, అందుకోసమే శ్రీనివాస అందుకోవాలా మా అక్క వాళ్ళందరం కలిసి అయితే పాడుతున్నాం. భలే అనిపించిందండి. అంటే మనకు వచ్చిన సాంగ్ పాడాలా, అది అదే అదే అని కన్ఫామ్గా అది ఒక పాట అంటే ఏముంటుంది కదండి. ఎక్కడి నుంచి హారతి పాట పాడాలి, అందుకోసమే మేము ఈ పాట అయితే పాడినాము. చాలా హ్యాపీగా జరిగింది మాకైతే రాఖీ పండుగ.
ఇంకా పిల్లలు కూడా అక్కడ బ్యాక్ సైడ్ ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళ వీడియో తీయలేము, వాళ్ళ రాఖీల బిజీలో వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరిది ఒకటి కాంపిటీషన్ అన్నా కదా అండి, చూసుకుంటా ఉన్నారు. ఒక్కొక్కరికైతే హాఫ్ చేతి వరకు నిండింది, ఒక్కొక్కరికైతే ఫుల్ చేతి వరకు నిండి ఉందని చియాన్ చాంప్ చాక్ రాఖీస్ అని చాలా వెరైటీస్ రాఖీస్ తెచ్చినా అని చెప్పాను కదండి. వాళ్ళైతే రాఖీలు చూసుకుంటూ వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా చిన్న పాప కూడా వాళ్ళ అన్నయ్యకైతే రాఖీ చేస్తుంది, మా అక్కయ్య వాళ్ళ చిన్న పాప. ఇంకా చూడండి, మా రాఖీ పండుగ అయితే మంచిగా చాలా బాగా జరిగింది. మీ రాఖీ పండుగ కూడా ఎలా జరిగింది, ఎక్కడ జరుపుకున్నారు, ఎట్లా పిల్లలకి ఎవరు కట్టారు నాకైతే మ్యాక్సిమం చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా కామెంట్ చేయండి ప్లీజ్. చూసేవాళ్ళు ఎవరంటే part -2 అండి ఇది. పార్ట్ 1 మా పిల్లలకి ఎవరెవరు కట్టారో అంటే షన్ను చిన్నుకు ఎవరెవరు కట్టారో కూడా మీకు చూపించాను. ఆ లాస్ట్ వీడియోలో ఉంటుంది, కంపల్సరీ చూడండి. ఇంకా మొత్తం రాఖీ పండుగ సెలబ్రేషన్స్ అయిపోయినాక, రాఖీ పండుగ శనివారం అయింది కదండి, శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం అయింది కదా. ఇంకా నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి. నాకైతే మా అక్క వాళ్ళు తాంబూలం అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ముందు రోజు వారు అందరికీ వరలక్ష్మి వ్రతం చేసుకొని తాంబూలం ఇచ్చారు. ఇంకా నేను మిస్ అయ్యాను కదా, అందుకోసం నేను ఈ రోజు వచ్చాను. నాకు ఈరోజు తాంబూలం ఇచ్చారు. ఓకే అండి, మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.